నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మా మీరు అడిగిపోండి.
రాలే. తెలుగుదేశం పార్టీ రూపాయి పదమూడు నెలలు అవుతుంది, ఒక పైసా కూడా డబ్బులే.
ఎన్టీఆర్ గారి పాట ఇది.
ఎన్ని కార్పొరేషన్ నిధులు
తెలుసు తెలుసు
ఓకే సార్.
మన భాస్కర్ అన్న చెప్తే ఇక్కడ పెట్టాలి.
చేయకుండా మృత్యువుని జయించి
ఇక్కడ రిపోర్టర్ అన్న అదే మన మళ్ళీ నా వార్డులో
ఫస్ట్ వాళ్ళు వాళ్ళతో కొట్టించేస్తే మళ్ళీ ఇట్లా చూడమ్మా.
చేసేట అందుకే భాస్కర్ భాస్కర్ చేస్తాను కాబట్టి భాస్కర్ ఏం లేదు,
భాస్కర్ బంగారం పసిబిడ్డ మాదిరిగా.
సేవ చేస్తాలేనా?
భాస్కర్.
నీళ్ళేనా?
పని చేస్తాడు.
జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! అవినాష్ రెడ్డి నాయకత్వం! అవినాష్ రెడ్డి నాయకత్వం! అంజద్ బాషా గారి నాయకత్వం! సురేష్ బాబు గారి నాయకత్వం! జై జగన్!
ఒకరో అట్లా తీసి వేయనా ఎట్లా పారా.
ఓకే చెప్పు.
అందరికీ నమస్కారం. కడప నగరంలోని పదకొండవ డివిజన్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయభాస్కరమైన నేను మాట్లాడుతున్నది ఏమంటే, ఈరోజు గతంలో మా ముచ్చింజయకుంట ప్రాంతం ఎంతో వెనుకబడిన ప్రాంతం. మా గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, వచ్చిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి మన అంజాద్ బాషా గారు, అలాగే మన నగర మేయర్ అయినటువంటి సురేష్ బాబు గారు ఇద్దరు మా వార్డు మీద ప్రత్యేక దృష్టి తీసుకొని దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల వరకు అభివృద్ధి అభివృద్ధి పనులు చేపట్టి ప్రతి సందు కూడా మేము సిమెంట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తున్నాము. గతంలో ఇప్పటికీ అప్పటికి కూడా మీరే చూడండి, ఎంతో అభివృద్ధి పనులు చేసినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల గత మా గవర్నమెంట్ ఇబ్బంది అతి కొద్ది తేడాలో పోవడం జరిగింది.
ఈ కుంటలో ఒక రోడ్డేలే, చిన్న రోడ్డులే. వస్తాను వస్తాను ఇన్నే కుంటలోనే, వై జంక్షన్లోనే.
కానీ ఈ రోజు కూడా ప్రజలు ప్రజలకు ప్రతి ఒక్క విషయంలో చేరువలు మేమంతా అందుబాటులో ఉంటున్నాం ప్రతి ఒక్క విషయంలో అయితే అయినవి. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మేము డెవలప్మెంట్ పనులు అనేది ఎక్కడ కూడా ఆపకుండా చేసుకుంటున్నాం. ఈరోజు మన పదహైదో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్లో భాగంగా దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు కూడా నిధులు కేటాయించుకొని మాకు ఇక్కడ చాలా ఇబ్బందులు ఉండే ప్రాంతాల్లో అత్యధికంగా ప్రాముఖ్యత ఇస్తూ ఈ ఏరియా ప్రాంతంలో ఈ ఇక్కడ ఈ సిమెంట్ రోడ్డు వేస్తున్నాము. ఈ ఈ సిమెంట్ రోడ్డుతో ఇక్కడ ఈ సంబంధించినట్టు మన అంబేద్కర్ సర్కిల్లోని ఈ మన మా కుంట ప్రాంతంలోని రోడ్లన్నీ కూడా ఆడికి కంప్లీట్ అయినట్టు ఉంటుంది. ఆడికి మా గత ప్రభుత్వం నుంచి చేసినాం కాబట్టి ఈరోజు దాదాపు అంతంత వెచ్చించాం కాబట్టి ఈ అభివృద్ధులు జరిగాయి. అలాగే మాకు ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు అండదండగా ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, అలాగే మన నగర మేయర్ సురేష్ బాబు గారు అలాగే అభివృద్ధికి సహకరిస్తున్నారు. అందుకు ఈరోజు మా అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అభివృద్ధి రోడ్డు ఓపెనింగ్ రావాల్సిన ఇచ్చేసిన అందరికీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా తొలి అడుగు మీద మీ
మీరు మాకన్నా మీడియా వాళ్ళకే ఎక్కువ తెలిసి ఉంటుంది దీని విషయంలో. ఎందుకంటే సుపరిపాలన అని మీరు అంటున్నారు కదా, మా అదే మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఎప్పుడైతే గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి అధికారంలోకి వచ్చిందో ఆయన ఏదైతే చెప్పాడో ఆ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కటి చేసేటే చెప్పినట్టే కాకుండా చేయనేటి కూడా చెప్పనట్టు కూడా చాలా వరకు చేశారు. అది మేము చెప్పేది కాదండి, ప్రతి ఒక్కరి ప్రజల నోట్లోంచి ఉన్నది. ఈరోజు గతంలో గతంలో గవర్నమెంట్ మా జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో కరోనా టైం ఒక రెండేళ్ళు తీసినప్పటికీ కరోనా టైంలో కూడా ఒక వ్యక్తులను ఇంట్లో కుటుంబ వ్యక్తులు కూడా తల్లి అయినా కొడుకైనా కూడా చచ్చిపోతే పలకరించని పరిస్థితి, దహనం చేయలేని పరి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు కూడా మేము అంతా కూడా ప్రాణాలకు తెగించి మాస్కులు ప్రతి ఒక్క ఇంటికి నిత్యావసర వస్తువులు అయితేనేమి ప్రతి ఒక్కటి సేవ చేశాం. ఆ రోజు ఈ టీడీపీ వాళ్ళు ఎక్కడ కనపడలేదు, అంతా మీరు బాగా గమనించండి. ఈరోజు ఒక ఏదన్నా సమస్య వచ్చినా కూడా రెవెన్యూకు తిరగడం కానీ, రెవెన్యూ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ అన్నీ చూస్తున్నారు. కానీ ఏదన్నా ఒక పనన్నా ప్రజలు సంతృప్తి పడుతున్నారా అంటే మీరు ప్రజల్లోనే తెలుస్తుంది ఆ సంతృప్తి. ఇంకోటి ముఖ్యంగా ఏదైతే మోసపూరిత ఆ సూపర్ సిక్స్ అని చెప్పి ఆయన ఇచ్చాడో ఫస్ట్ అవి కంప్లీట్ చేస్తే తొలి అడుగు వేసిన దానికి అందరు కూడా సాటిస్ఫై అవుతారు. కానీ ఒకటి ఇచ్చేది నేను అన్నీ చేసేసాను, మీరు మిగతా మాట్లాడితే నాలుగు మందం అంటే ఇంకా మనం దానికి మనం ఏం చెప్పాలంటే ఏదైనా సరే ప్రజల వద్దకు వచ్చి వాళ్ళ దగ్గర మేము అందించే పథకాలకు వాళ్ళు అందించే పథకాలకు తేడా చూడమని చెప్పండి. ప్రజలే వాళ్ళే జవాబు చెప్తారు, మేము కూడా చెప్పని అవసరంలా.
ఎందుకంటే ప్రజల్లో చాలా చాలా ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది.
ఇప్పటికే అసహ్యం,
అది మీకే అందరికీ తెలుసు. ఏదైతే ఒక మేనిఫెస్టోలో ఇచ్చారో ఆ పథకాల్ని నిండుగా మనస్ఫూర్తిగా మేము చేసినాము అని చెప్పేసి వాళ్ళ ధైర్యంగా వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా చెప్పమని చెప్పండి.
గుండెల మీద చేసుకొని
ఒక తల్లికి వందనం అనేది ఇచ్చాడు, ఆ పింఛను పథకం ఒకటే ఇచ్చాడు, కానీ మిగతా అన్నీ కూడా మిగతా అన్ని అండి. కాబట్టి వాళ్ళు చేసినప్పుడు కూడా ప్రజల్లోనే వ్యతిరేకత ఉంది. వారు ఎవరైతే తొలి అడుగుని వాళ్ళు వేసి పోతున్నారో ప్రజలే వాళ్ళకి తగిన జవాబు రీతిలో చెప్తున్నారు. కాబట్టి ప్రజలు ఇదంతా గమనిస్తున్నారు.
స్వచ్ఛ భారత్లో ఇది సెకండ్ ప్లేస్.
ఎప్పుడైతే ఈరోజు చూడండి, ఒక వారం రోజుల నుంచి మన నగరంలో నీటి కొరత చాలా చాలా ఇబ్బందిగా ఉంది.
సంగలో ఉండాలి.
ఒక కార్పొరేటర్గా ఒక ఉండే వాళ్ళకు కూడా ఏ అధికారి సచివాలయంలో పనిచేస్తున్నాడు అని తెలిసేదానికి లేకుండా వాళ్ళను ఒక్కొక్క రకాలుగా ట్రాన్స్ఫర్ చేశారు. కనీసం ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక కార్పొరేటర్.